Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. అప్పుని చూడ్డానికి వచ్చిన పెళ్లి కొడుకు మాటలు విని అందరూ కూడా చాలా సంతోషిస్తారు. కావ్య అయితే పంతులు గారితో, పంతులు గారండి, అయితే వచ్చే వారం ఏదో ముహూర్తం ఉంది అని చెప్పారు కదా, ఆ ముహూర్తాన్ని ఖాయం చేయండి అని చెప్పి ఇక కావ్య మాట్లాడడంతో పంతులు గారు, అమ్మా వచ్చే శుక్రవారం దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ రోజు పెళ్లికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది అని చెప్పి 9:45 పెళ్లి ముహూర్తాన్ని పెట్టి ఇక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పు పక్కన కూర్చుని కావ్య అలాగే స్వప్న, అప్పు నీకు నిన్ను నిన్నుగా ఇష్టపడేవాడే భర్తగా రావాలని ఎప్పుడు అనుకునేదానివి కదా, అలాంటి వాడే వచ్చాడే, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటారన్న నమ్మకం మాకుంది అని చెప్పి ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అప్పుతో మాట్లాడుతూ ఉంటారు. కానీ అప్పు కళ్యాణ్ గురించి ఆలోచిస్తుంది. కళ్యాణ్ జ్ఞాపకాలే తన మనసుని తొలిచేస్తుంది. ఇంకా అప్పు అక్కడి నుంచి లేచి వాళ్ళతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా బయటికైతే వచ్చేస్తుంది. అప్పు అలా వెళ్ళిపోవడం చూసిన కావ్య, స్వప్న, ఏమైందక్క దీనికి? మనందరం ఇంత సంతోషంగా మాట్లాడుతుంటే కనీసం దాని మొహంలో చిరునవ్వు కూడా లేదు, ఏమైంది అని చెప్పి ఇద్దరు కూడా అప్పు దగ్గరికి వెళ్తారు. అప్పు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా, ఏంటే అలా ఉన్నావు అని అడగడంతో దానికి అప్పు, అదేం లేదక్క, మామూలుగానే ఉన్నాను అని చెప్పి ఇక అప్పు చెబుతుంటే పక్క నుంచి స్వప్న, అప్పు ఏమైందే, ఎందుకలా ఉన్నావు చెప్పు, ఈ పెళ్ళి ఇష్టం లేకపోతే ఇప్పుడే పెళ్ళి ఆపేస్తాం, అంతేగాని బలవంతంగా నువ్వెవరిని పెళ్లి చేసుకోనవసరం లేదు అని చెబుతూ ఉంటే దానికి, అయ్యో అదేం లేదక్కా, నేను బాగానే ఉన్నానని చెప్తున్నాను కదా, మీకే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇంకా కావ్య, చూడప్పు నువ్వు ఎందుకు ఇలా మౌనంగా ఉన్నావో నాకు అర్థమైంది, అందర్నీ వదిలి అత్తవారింటికి వెళ్ళిపోవాలనే కదా నీ బాధంతా. చూడు, ఆ అబ్బాయిని చూస్తుంటే చాలా మంచివాళ్లా ఉన్నాడు, ఖచ్చితంగా నిన్ను బాగా చూసుకుంటాడు, పెళ్ళైన తర్వాత ఏమో మమ్మల్నే మర్చిపోతావేమో అని అంటూ ఉంటే వెనుక నుంచి కనకం, నిజమే కావ్య, నువ్వు చెప్పింది కూడా నిజమే, మనల్నే మర్చిపోవచ్చు, ఇది అట్లాంటిదే అని చెప్పి ఇక కనకం అలాగే అప్పు, కావ్య, స్వప్న అందరూ మాట్లాడుకుంటూ కొద్దిసేపు అలా నవ్వుకుంటారు. ఇంకా రాజ్ కావ్య కోసం ఇంటికైతే వస్తాడు. ఒక్కసారిగా రాజ్ని చూసిన కృష్ణమూర్తి, అల్లుడు గారు ఇలా వచ్చారు, రండి లోపలికి రండి అని చెప్పి ఇక కృష్ణమూర్తి రాజ్ని లోపలికి తీసుకెళ్తూ ఉంటే కావ్యని చూసి, ఏమి మీ ఆయన నిన్ను వెతుక్కుంటూ ఏకంగా వచ్చేశాడు, ఏదో పనుంది రావడానికి కుదరదు అని చెప్పాడన్నావు, మరేంటి నిన్ను వెతుక్కుంటూ ఇంత ఫాస్ట్గా వచ్చేశాడు, ఇంతకీ నిన్న డిన్నర్ కని వెళ్ళి ఏం చేశారేంటి అని చెప్పి ఇక స్వప్న అయితే కావ్యని ఒక ఆట ఆడుకుంటుంది. వెంటనే పక్కనే ఉన్న కనకం, అవును నిన్న డిన్నర్కి వెళ్ళాము అన్నావు, అల్లుడు గారు నువ్వు బాగానే ఉంటున్నారు కదా అని అంటుంటే, అమ్మా నీకు తెలీదు కదా, వీళ్ళు నిన్న డిన్నర్కి వెళ్ళి ఉదయం వచ్చారు, కారు ట్రబుల్ ఇచ్చింది అని చెప్పింది, తరువాత మాట్లాడదామంటే వీలే కుదరలేదు, చెప్పవే ఏం జరిగింది అని చెప్పి ఇక స్వప్న కావ్యని అడుగుతుంది. కావ్య జరిగింది చెప్పడంతో కనకం చాలా సంతోషిస్తుంది. పక్కన ఉన్న స్వప్న, అమ్మయ్యా మొత్తానికి ఇద్దరూ కలిసిపోయారనమాట, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, అయితే త్వరలోనే నువ్వు కూడా అమ్మ అవుతావన్నమాట అని చెప్పి ఇక స్వప్న కూడా చాలా ఆనందపడుతుంది. ఏయ్ కనకం, అల్లుడు గారికి కాఫీ తీసుకురా అని అనడంతో, అమ్మో మీ నాన్నగారు పిలుస్తున్నారు, నేను లోపలికి వెళ్తాను, ఇక్కడే మాటలతో సరిపెట్టకండి, లోపలికి రండి అని చెప్పి ఇక కనకం వాళ్ళని లోపలికి తీసుకెళ్తుంది. కావ్యని చూసిన రాజ్ సిగ్గుపడుతున్నట్టు తలదించుకుంటాడు. ఇక కనకమైతే కాఫీ కలిపి తీసుకొచ్చి అల్లుడు గారు కాఫీ అని అంటుంటే, పర్వాలేదండి పర్వాలేదు, కళావతిని తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పి ఇక రాజ్ కావ్య వైపు చూస్తాడు. కావ్య, పనుందన్నారు, రమ్మంటే రావడం కుదరదన్నారు, ఇప్పుడేమో నన్ను తీసుకురావడానికి వచ్చి నా పరువంతా తీసేశారు, అయినా నేను వచ్చేదాన్ని కదా, మీరెందుకు వచ్చారు అని అంటుంటే ఇక కావ్యతో రాజ్, అదే పెళ్లి విషయం గురించి మాట్లాడడానికి, ఇంతకీ అప్పుని చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఏమన్నారు అని చెప్పి రాజ్ అడగడంతో దానికి కృష్ణమూర్తి, వాళ్ళకి మన అప్పు అన్ని విధాలుగా నచ్చింది, కావ్య కూడా అనామిక వల్ల జరిగిన గొడవ గురించి కూడా వాళ్ళకి చెప్పింది, పైగా వాళ్ళు ఎవరో కాదంట అల్లుడు గారు, మన మహిళా మండలావిడ ఝాన్సీ గారున్నారు కదా, వాళ్ళ చుట్టాలేనంట, ఆవిడే అన్నీ చెప్పి వాళ్ళకి పంపించింది అని చెప్పడంతో, ఓ అయితే సంబంధం సెట్ అయిపోయినట్టే అని అనడంతో, అవునల్లుడు గారు ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నాం, వచ్చే శుక్రవారమే అప్పుకి అలాగే అబ్బాయి శ్రీరామ్కి పెళ్ళి అని చెప్తుంటే, ఓ ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నారా, సరే అయితే ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి రాజ్ అక్కడి నుంచి కావ్యని అలాగే స్వప్నని కూడా తీసుకెళ్తూ అప్పు వైపు చూస్తాడు. అప్పు మాత్రం అసలు పెళ్ళనే సంతోషం తన మొహంలో ఏమాత్రం కూడా ఉండదు. పైగా అప్పు తనలో తను కుమిలిపోవడం రాజ్ గమనిస్తాడు. పెళ్ళి ఇష్టం లేదు, కానీ పెళ్లి చూపుల్లో కూర్చుంది, అచ్చం మన కళ్యాణ్ గాడిలాగే అని చెప్పి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి రాజ్ వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే ధాన్యలక్ష్మి కిచెన్లో వంట చేసుకుంటూ ఉండగా ఇంతలో రుద్రాణి అక్కడికి వచ్చి, ధాన్యలక్ష్మి నీతో కొంచెం మాట్లాడాలి, ఖాళీగానే ఉన్నావా అని అంటుంటే, నేను ఖాళీగా లేను అని చెప్తే నువ్వు అనుకున్నది చెప్పకుండా వెళ్ళిపోతావా రుద్రాణి, చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంటే, అదేం లేదు, నా ఫ్రెండ్ కూతురు శైలజ అని ఒక అమ్మాయి ఉంది, చూడటానికి కుందనపు బొమ్మలా ఉంటుంది, చాలా మంచిది, తను మంచి చదువు చదువుకుంది, పైగా ఈ మధ్యన తనకి పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారు అని అంటుంటే, అయితే నన్నేం చేయమంటావు అని ధాన్యలక్ష్మి అడగడంతో ఆ మాటలకి ఇక రుద్రాణి అయితే, అదేంటి ధాన్యం అలా మాట్లాడుతున్నావు, అనామికకి కళ్యాణ్కి విడాకులైపోయినాయి, కళ్యాణ్ ఒంటరిగానే ఉంటున్నాడు, పైగా అలా ఒంటరిగా ఉండడం వల్ల పదే పదే జరిగినవన్నీ గుర్తు చేసుకుని కళ్యాణ్లో మరింత బాధ ఎక్కువ అవుతుంది, కళ్యాణ్ రాను రాను కృంగిపోతాడు. మరి ఇట్లాంటప్పుడే వాడు ఆ బాధలన్నీ మర్చిపోవాలి అంటే మంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపించాలి, అందుకే నీకు ఈ విషయం చెప్తున్నాను అని చెప్పడంతో, నిజమే రుద్రాణి, నువ్వన్నది కూడా నిజమే, కానీ మరొక పెళ్లి చేసుకోవడానికి కళ్యాణ్ అంగీకరిస్తాడా అని అంటుంటే రుద్రాణి అయితే, ఏంటి ధాన్యం పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు, నువ్వే తల్లివి, ఒప్పించాలి, అర్థమవుతుందిగా, నేను అమ్మాయి తరపు వాళ్ళతో అన్నీ మాట్లాడేశాను, ఇక నువ్వు కళ్యాణ్ని ఒప్పించడమే లేటు అని చెప్పి అక్కడి నుంచి రుద్రాణి వెళ్తూ వెళ్తూ తన మనసులో ఎలా అయినా సరే కళ్యాణ్కి అలాగే నా ఫ్రెండ్ కూతురికి పెళ్లి జరిగేలా చెయ్యాలి, లేదంటే నేను అనుకున్నవన్నీ తారుమారైపోయేలాగా ఉన్నాయి, రాజ్ కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేసినా చేసేస్తాడు అని చెప్పి ఇంకా రుద్రాణి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కావ్య రాజ్ ఇంటికి వచ్చిన తర్వాత కావ్య రాజ్తో, ఏంటండి చాలా వర్క్ ఉంది, రావడం కుదరదు అని చెప్పారు, మరి నేను ఫోన్ చేయకుండానే వచ్చారు, అసలు ఏమైంది, మిమ్మల్ని చూస్తుంటే ఏదో మాట్లాడడానికి వచ్చారు అని నాకు అనిపిస్తుంది, ఏమైందండి అని అడుగుతూ ఉంటే ఇక రాజ్ తన మనసులో ఇప్పుడిప్పుడే కళావతి చాలా సంతోషంగా ఉంటుంది. ఇంతవరకు ఇంట్లో గొడవల వల్ల కళావతి ఏదో ఒక టెన్షన్ పడుతూనే ఉంది. ఇప్పుడిప్పుడే ఇంట్లో అన్నీ సర్దుమణిగాయి. పైగా తన చెల్లెలి పెళ్ళని తను చాలా సంతోషంగా ఉంది. తన ఆనందాన్ని అలాగే ఉంచాలి. ఈ విషయాలేమీ తనకి చెప్పకూడదు. ఏదైనా నేనే చూసుకోవాలి అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటాడు. అదేం లేదు కళావతి, నిన్ను చూడాలనిపించి వచ్చేశాను అని చెప్పి కాసేపు రాజ్ కావ్యతో రొమాంటిక్గా మాట్లాడతాడు. ఇలా రోజులు గడవనే గడుస్తాయి. అందరం ఎదురు చూస్తున్నట్టు అప్పు పెళ్లి గడియలు రానే వచ్చాయి. గుడిలో అప్పుకి పెళ్లి జరిపించడం కోసం అన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక అప్పు మొహంలో మాత్రం అస్సలు ఆనందం ఉండదు. అప్పు అసలు పెళ్లి ఇష్టం లేనట్టుగానే ప్రవర్తిస్తుంటుంది. కనకం అప్పు దగ్గరకు వచ్చి, ఉసై ఏమైందే, అన్ని విధాలుగా బాగున్నాయి అనుకుంటే నువ్వు కనీసం పెళ్ళనే సంతోషం నీ మోహంలో కనిపించటం లేదు. చూడప్పు, నువ్విలా ఉండడానికి కారణమేంటో నాకు తెలుసు, కానీ అవి జరగని పనులు. కళ్యాణ్ది నీది కేవలం స్నేహం మాత్రమే, గుర్తుపెట్టుకో అని చెప్పి కనకం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే రాజ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా పెళ్ళికైతే వస్తారు. వాళ్ళల్లో రాజ్ పనిమాల కళ్యాణ్ని తీసుకునైతే వస్తాడు. రానున్న ఎపిసోడ్స్లో కళ్యాణ్ అప్పుల పెళ్ళి రాజ్ ఎలా జరిపించబోతున్నాడు, పెళ్లి పీటల దాకా వెళ్ళే పెళ్లిని అసలు ఎలా ఆపుతున్నాడు, ఆఖరి నిమిషంలో ఎందుకు రాజ్ కళ్యాణ్తో పెళ్లి జరిపిస్తాడు, పెళ్లి కొడుకు ఈ పెళ్లిని అంగీకరిస్తాడా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.